హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఏక్నాథ్. మీకు తెలియజేయనిది ఏమనగా, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ప్రజల్ని 10 సంవత్సరాలుగా పాలించిండు. కానీ ఏ అభివృద్ధి అంతగానం చేయలేదు. తెలంగాణ ప్రజలకు కొత్త రేషన్ కార్డులు ఈ 10 సంవత్సరాల్లో మంజూరు చేయలేకపోయారు. మరియు తెలంగాణ ప్రజలకు KCR చేసింది ఏం లేదు. రైతులకు రెండు మంచి పనులు చేసిండు. ఒకటి రైతు బంధు, మరియు ఇంకోటి 24 గంటల కరెంట్. అంతే తప్ప తెలంగాణని అప్పుల కుప్పగా మార్చిండు. దాదాపుగా 3.5 లక్షల కోట్లు అప్పు చేసిండు. కావున ఈ స్థానిక సంస్థల్లో వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.